ఈ రోజున ఇక్కడ ఒక కొత్త పేరు మీరు చూశారు. మామూలుగా అయితే సంస్మరణ సభ అని పెడతాం, లేకపోతే పెద్ద కర్మ అనే పదం ఎక్కువగా మనం వింటూ ఉంటాం మన సమాజంలో. పెద్ద కర్మ, చిన్న కర్మ, కర్మలు అనేది. కానీ బౌద్ధంలో దినాలు, కర్మలు అనే పదం ఉండదు. ఎందుకు ఉండదంటే, ఏ రోజైతే ఆయన చనిపోయారో బౌద్ధంలో ఆ రోజు నుంచి ఆయన పుట్టినట్లు లెక్క. బౌద్ధంలో మనిషికి పుట్టడం, చనిపోవటం అనేవి రెండు సంఘటనలు మాత్రమే, ఏ జీవికైనా కానీ. మనం పుట్టక ముందు ఈ ప్రపంచంలో ఉంటామా ఉండమా? ఉంటాం. ఎలా ఉంటాం? మన రూపంలో ఉండం, కానీ ఈ ప్రపంచ ప్రకృతిలో భాగంగానే ఉంటాం. ఈ ప్రకృతిలో లేకుండా, మన తల్లిదండ్రుల్లో లేకుండా, వాళ్ళ తల్లిదండ్రుల్లో లేకుండా, వాళ్ళ తల్లిదండ్రుల్లో లేకుండా ఇట్లా చేసుకుంటూ వెళ్ళిపోతే కొన్ని వేల సంవత్సరాలు ఉపన్యాసం చెప్పవచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు అని. ఈ భూమి మీద ప్రకృతిలో ఏవైతే పంచభూతాలు ఉన్నాయో, అమీబా దగ్గర నుంచి మనిషి వరకు ఎన్ని రకాల కోటాను కోట్ల జీవులు ఉన్నాయో, ఆ జీవులకి ఆ ప్రకృతికి సంబంధించిన ఒక భాగమే మనం. అది బుద్ధుడు కనిపెట్టిన విషయం. మనం ఎక్కడి నుంచో స్వర్గాల నుంచో నరకాల నుంచో ఊడిపడం, తల్లిదండ్రుల నుంచి కొత్తగా పుట్టం, తల్లిదండ్రుల నుంచి కొత్తగా పుట్టం. ఆ తల్లిదండ్రుల ద్వారా కొంత జ్ఞానం మన రూపంలో వ్యక్తం అవుతుంది. అందుకనే జ్ఞానం చాలా ప్రధానమైనది. జ్ఞానం ఎప్పుడు నశిస్తుందండి? నశించదు. కాబట్టి జ్ఞానాన్ని మోసుకెళ్ళేవాళ్ళు మనం, జ్ఞాన స్వరూపులం కాబట్టి మనం కూడా నశించము. అందుకనే దీన్ని ఏమంటారంటే పుణ్యానుమోదన అంటారు. అది ప్రతాప సింగ్ గారు.
అక్కడ పెట్టాడు బ్యానర్ బ్యానర్ అక్కడ పెట్టాను బ్యానర్
అదే ఇక్కడ ఇక్కడ లేదండి, పుణ్యాను అదే అక్కడ పుణ్యానుమోదన ఏమిటి?
అక్కడ అక్కడ పెట్టాను.
మన మామూలుగా అశ్రునయనాలతో అనే పదాలు వాడతాం. తర్వాత నిర్యాణము అని వాడతాం. చనిపోయిన వాళ్ళకి ఎవరికైతే కార్డులు పంపిస్తే నిర్యాణము అంటాం. బౌద్ధంలో ఎక్కడ నిర్యాణం అనే పదం ఉండదు. ఎక్కడ బౌద్ధంలో బుద్ధుడు ఎప్పుడు కూడా నిర్యాణం అని చెప్పరు. అంటే ఒక్కొక్క పదానికి ఒక అర్థం ఉంటుందండి. మనకు ఆ అర్థం తెలియక అందరూ వాడేస్తాం కాబట్టి వాడుకుంటూ ఉంటాం. ఒక్కొక్క పదానికి ఒక నిర్దిష్టమైన అర్థం ఉంటుంది. ఆ అర్థం ఎలా ఉంటుందంటే ఆయా భావజాలాన్ని బట్టి ఉంటుంది. మరణానికి క్రైస్తవ మతం చెప్పే నిర్వచనం వేరు, మరణానికి ముస్లిం మతం చెప్పే నిర్వచనం వేరు, మరణానికి హిందూ మతం చెప్పే నిర్వచనం వేరు, అలాగే మరణానికి బౌద్ధం చెప్పే నిర్వచనం కూడా వేరే. కాబట్టి చావు పుట్టుకలకు సంబంధించినవన్నీ ఆయా మతాలకు సంబంధించి మాత్రమే ఉంటాయి. నిజానికి మనిషి ఎప్పుడు మతం కంటే ముందు ముందే పుట్టాడు, ఎప్పుడో పుట్టాడు.
ఎప్పుడో ఐదు వందల కోట్ల సంవత్సరాల నాడు అమీబా పుట్టినప్పుడే మనం పుట్టాం. అమీబా పుట్టకుండా మనం పుట్టం. ఈ భూమి మీద సైన్స్ ప్రకారం పుట్టం. మన తాత ముత్తాతలకి జ్ఞానం లేకుండా మన జ్ఞానం రాదు. ఈ విషయంలో చాలా తర్జన భర్జన పడతా ఉంటారు చాలామంది. బుద్ధుడికి చాలామందికి చాలామంది బౌద్ధులు ఇక్కడే అనుమానం వచ్చింది. ఒక కుటుంబంలో ఇద్దరు తల్లిదండ్రులు ఉంటారు. వాళ్ళిద్దరూ అనామకులు అనుకున్నారు, పెద్ద జ్ఞానం లేని వాళ్ళు, సంస్కారం లేని వాళ్ళు అనుకున్నారు. వాళ్ళు ఒక అద్భుతమైన మేధావి పుడతాడు. మన కళ్ళ ముందు ఉన్న పెద్ద ఉదాహరణ ఎవరు చెప్పండి?
బాబాసాహెబ్.
మన కళ్ళ మనందరి కళ్ళ ముందు అంబేద్కర్. అంబేద్కర్ పెద్ద ఉదాహరణ. అంబేద్కర్ ఎంత మేధావి, ఎంత మేధావి,
ప్రపంచమే.
ప్రపంచ మేధావి.
ప్రపంచంలో కొలవలేని మేధావి. ప్రపంచంలో అంబేద్కర్తో పాటు మేధస్సులో కొలవగలిగిన వాళ్ళు ఎవరూ లేరు ఈ రోజున ప్రపంచంలో ఇంతవరకు. అంత మేధావి. వాళ్ళ అమ్మ నాన్న తాత ముత్తాతలు అంత మేధావులా? కాబట్టి మేధావుల నుంచి మేధావులు వస్తారా? ఎలా పుడతారు వీళ్ళు అంటే బౌద్ధం ఏం చెబుతుందంటే మానవ సమాజంలో ప్రవహిస్తూ ఉంటుంది జ్ఞానం అనేది, నశించదది. అంబేద్కర్ ఏ జ్ఞానం అయితే సంపాదించుకున్నాడో అది నశి నశించల. అంబేద్కర్తో పాటు ఆ జ్ఞానం నశిస్తే ఇక్కడ మన అంబేద్కర్ పేరు చెప్పుకోం. ఇదిగో ఈ పుస్తకము లేదు. ఈ పుస్తకం బతికున్నంతకాలం అంబేద్కరు బతికే ఉంటాడు. భారతదేశంలో బౌద్ధం ఉన్నంతకాలం అంబేద్కర్ బతికే ఉంటాడు. కాబట్టి అంబేద్కర్ ఎట్లా ఎలా మరణించాడు?
హలో, నమస్తే అండి.
అందుకనే మన సాంప్రదాయాల్లో, హిందూ ఇతర మతాల సాంప్రదాయాల్లో నిర్యాణం అంటారు. నిర్యాణం అంటే ఏడుపు అని అర్థం, గుర్తుపెట్టుకుంటాను. ఆ పదం యొక్క అర్థం అది.
ఏమండి?
నిర్యతే ఇది నిర్యాణం. నిర్యతం అంటే కన్నీరు కార్పిస్తుంది, దుఃఖాన్ని తెప్పించి ఏడిపిస్తుంది మనిషి యొక్క చావు.
చెప్పు. చెప్పు చెప్పు, నమస్తే చెప్పు.
కాబట్టి ఏడవలసిన కార్యక్రమం అని అర్థం.
సెలవు పెట్టాను.
అందుకని చచ్చిపోతే అందరూ ఏడుస్తూ ఉంటారు, అది ఒక కార్యక్రమం పెట్టుకుంటారు.
ఓకే, సెలవు పెట్టాను.
బుద్ధుడు కూడా చనిపోయే స్థితి వచ్చింది.
ఓకే.
బుద్ధుడు కూడా చనిపోయే స్థితి వచ్చింది. ఆయన ఇంక కొద్ది టైంలో చనిపోతాడు, మంచం పట్టేశాడు ఆయన. ఆయనకి దాదాపుగా పది పదిహేను రోజులు వాంతులు విరోచనాలు అయిపోయి మంచం పట్టాడు. ఆయన డోలీలో మోసుకొచ్చారు కుశీనగర చెట్టు కింద పెట్టారు. పెడితే ఆయన కొద్ది కొన ఊపిరితో ఉన్నాడు. ఎవరో ఒక వ్యక్తి వచ్చాడు. ఆ ఆఖరి వ్యక్తికి కూడా సందేశం ఇచ్చాడు బుద్ధుడు. ఆఖరి సందేశం అదే, ఒక వ్యక్తి సందేశం ఇచ్చాడు. ఆ సందేశం వినకుండా పక్కన ఆనందుడు ఏడుస్తున్నాడు. ఆనందుడు అంటే ఎవరు? బుద్ధుడి తమ్ముడు ఏడుస్తున్నాడు.
తమ్ముడు శిష్యుడు.
తమ్ముడు, శిష్యుడు అన్నీ.
ఆనందుని పిలిచి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు బుద్ధుడు. నువ్వు మా అన్నయ్యవి, మహాజ్ఞానివి, ప్రపంచానికి జ్ఞానాన్ని అందించావు, మరి నువ్వు వెళ్ళిపోతుంటే నాకు ఏడుపు రాదా అన్నాడు. బుద్ధుడు ఏం ప్రశ్నించాడంటే, నేను ఇప్పటి వరకు బోడు జ్ఞానం మీ అందరికీ చెప్పా, నేను చనిపోగానే ఆ జ్ఞానం అంతా పోయిద్దా అని అడిగాడు. అని మీరు నేను చనిపోగానే మీరు మా మార్గాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతారా? మీరు నేను చెప్పిన ధర్మం అంతా మానేస్తారా? నేనున్న వరకే పాటిస్తారా? ఉద్యోగం కాదు కదా ధర్మం పాటించటం. ఉద్యోగస్తుడు రిటైర్డ్ అయ్యే వరకు డ్యూటీ చేస్తాడు, తర్వాత వేరే డ్యూటీలు చేస్తాడు. కానీ జీవితం అనేది ఉద్యోగం కాదు, ధర్మం అనేది ఉద్యోగం కాదు. మనుషులందరూ పాటించవలసిన నైతిక పరిస్థితి. నేను అలాంటి నైతిక నియమాలు చెప్పాను. నేను చనిపోగానే అవన్నీ మానేస్తారని అడిగాడు. మానేయమన్నాడు. ఇంకెందుకు ఏడుస్తున్నారు మరి? నీకు ఇంతకాలం నా వెంట తిరిగి ఏం నేర్చుకున్నావు నువ్వు? కాబట్టి కన్నీరు పెట్టకు. రావటం పోవటం అనేది సాధారణమైన విషయాలు. మనం పంచిన జ్ఞానం మాత్రమే మిగిలి ఉంటుంది. భారతదేశంలో కొన్ని కోట్ల మంది పుట్టారు, కోట్ల మంది చనిపోయారు. ఎవరైతే జ్ఞాన పరిపూర్ణులో వాళ్ళు మాత్రమే చరిత్రలో మిగులుతారు. ఇప్పుడు నేను అందుకే అంటారండి, జ్ఞానం అనేది ఒక నది లాంటిది, జ్ఞానం అనేది నదీ ప్రవాహం లాంటిది.
కుర్చీలో
నువ్వు చెంబు తీసుకెళ్ళావు అనుకోమ్మా, ఎన్ని నీళ్ళు తెచ్చుకుంటా?
చెంబులో
చెంబుతోనే తెచ్చుకుంటా. ఈమె చెంబు కూడా తీసుకెళ్ళా, దోసిడితో తెచ్చుకునేది, మధ్యలో సగం పోతుంది. ఇంకో ఆయన బిందె తీసుకెళ్ళాడు, బిందెడు తెచ్చుకున్నాడు. ఇంకో ఆయన రెండు కావులు కావడే కావడి వేసుకెళ్ళాడు, కావడి తెచ్చుకున్నాడు. ఒక అతను ట్రాక్టర్ తీసుకెళ్ళాడు, ట్రాక్టర్ తెచ్చుకుంటారు. అలాగే జ్ఞానం అనేది మనం ఎంత తెచ్చుకుంటే జ్ఞానసాగరం నుంచి మనలో అంత మిగులుతుంది, మనం అంతకాలం మిగులుతాం. అంబేద్కర్ ఎందుకు మిగిలాడు ఈ ప్రపంచంలో? దీనివల్ల మిగిలాడు అంబేద్కర్? కేవలం జ్ఞానం వల్లే. జ్ఞానం ఒకటే కాదండి బుద్ధుడు చెప్పింది. జ్ఞానం తెలివిగా కలిగిన వాళ్ళు చాలామంది ఉంటారు ప్రపంచంలో, చాలామంది ఉంటారు. ఐన్స్టీన్ చాలా గొప్ప మేధావి కదా, మీ అందరికీ తెలిసిన మేధావి, చాలామంది వినుంటారు. ఐన్స్టీన్ బుర్ర ఎక్కడ ఉందండి ఇప్పుడు? మెదడు
రీసెర్చ్ కోసం రీసెర్చ్
ఎక్కడుంది? అమెరికాలో రీసెర్చ్ కోసం అటు పెట్టారు ఆయన మెదడుని తీసి చనిపోయిన తర్వాత. రీసెర్చ్ చేస్తానే ఉండారు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న ఐక్యూస్ని లెక్కేస్తే ఆయనకున్నంత ఐక్యూ ఎవరికి లేదు, రాదని చెప్పి నిర్ణయించుకున్నారు. అంత తెలివిగలవాడంట ఆయన.
మహాతెలివి గలవాడు. ఎందుకంటే ఆయన ఒక మూడు అక్షరాల సూత్రం చెప్పాడు. మీరు చదువు చదువుకున్న వాళ్ళు, సైన్స్ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. E is equal to M C square అని. శక్తి నిత్యత్వ నియమం అంటాం దాన్ని మనం, ఆ సూత్రం చెప్పాడు. అదంతా ఇప్పుడు మనకి పాఠం కాదు ఇక్కడ. అది చాలా జటిలమైన విషయం. అది అర్థమైన వాళ్ళు ఈ ప్రపంచంలో ముగ్గురే ఉంటారంటే ఏ టైంలో చూసినా పూర్తిగా అర్థమైన వాళ్ళు. సగం సగం అర్థమైన వాళ్ళు, పది పరీక్షలు రాసేవాళ్ళు చాలామంది ఉంటారు. దాని యొక్క ఎసెన్స్ అర్థమైన వాళ్ళు కొందరు మాత్రమే ఉంటారు. బౌద్ధం కూడా అంతే, బౌద్ధం కూడా అంతే. బుద్ధుడు చెప్పిన పరిపూర్ణ జ్ఞానం అర్థమైన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు ప్రపంచంలో. మనమందరం కొద్ది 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 కొద్దిగా చెంబులు చెంచాలు తీసుకున్న వాళ్ళు మనమంతా బౌద్ధాన్ని నుంచి. అంబేద్కర్ కూడా బిందెడు తెచ్చుకున్నాడు. అది మనందరికంటే ఎక్కువ తెచ్చుకున్నాడు ఆయన, ఎక్కువ తెచ్చుకున్నాడు. కాబట్టి ఆయన మా జ్ఞాన పరిపూర్ణుడిగా మిగిలాడు. జ్ఞానం లేకపోతే అంబేద్కర్ విలువ ఏముందండి? జ్ఞానం లేకపోతే అంబేద్కర్ విలువ ఏముంది? ఎవరు ఎవరు పిలిచి రాజ్యాంగం రాయించేవాళ్ళు అంబేద్కర్ని? అంబేద్కర్ జ్ఞాన పరిపూర్ణుడు కాకపోతే ఎవరు రాయించేవాళ్ళు? బౌద్ధం ఏం చెబుతుందంటే జ్ఞానానికి తోడు శీలం కూడా ఉండాలి. అది క్యారెక్టర్. క్యారెక్టర్ బుద్ధుడి చాలా ముఖ్యంగా చెప్పే విషయం అది క్యారెక్టర్. క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్ అయినది మనిషికి. అంబేద్కర్కి చాలా జ్ఞానం ఉంది. సరే, అంబేద్కర్ కంటే కూడా జ్ఞానవంతులు ఉంటే ఉండొచ్చు. ఇందాక ఐన్స్టీన్ ఏం చెప్పారంటే, అంత మేధావి అయిన ఐన్స్టీను లండన్లో ఉపన్యాసం చెప్పడానికి వెళ్తున్నాడు
ఎవరు పిలవకుండా పిలవండి,
డిస్పోజల్ గ్లాస్
ట్రైన్లో.
పిలిచి అందరికి వాటర్ ఇవ్వండి.
డిస్పోజల్ గ్లాస్ పంపించారు.
ట్రైన్లో వెళ్తుంటే ఆయన పక్కన ఇంకో ఆయన కూర్చున్నాడు ట్రైన్లో. ఇద్దరు రిజర్వేషన్ కంపార్ట్మెంట్లో వెళ్తున్నారు.
పెన్సిల్ ఉండరా?
ఈయన బ్యాంక్ అకౌంట్స్ చూసుకుంటున్నాడు ఐన్స్టీన్, చూసుకుంటున్నాడు, కాగితం తీసుకుంటున్నాడు, కొట్టేస్తున్నాడు, మళ్ళీ అకౌంట్ వేసుకున్నాడు. టాలీ అవ్వట్లే ఆయనకి. ఆయన ఖర్చు పెట్టుకున్నది బ్యాంకులో ఉన్న అకౌంట్, ఆయనకు వచ్చిన డబ్బులు టాలీ అవ్వట్లా, కొట్టేసుకుంటున్నాడు కొట్టేసి ఆ పక్కన బ్యాంక్ ఎంప్లాయీ ఆయన, ఏంటి సార్ అన్నాడు. నాకు ఈ బ్యాంక్ టాలీ ఇవ్వండి అని చెప్పని టక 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 రెండు లెక్కలేసి రెండు నిమిషాలు అంబేద్కర్ ఆయన ఐన్స్టీన్కి ఇచ్చి, ఇక చూడండి సరిపోయింది అన్నాడు. అన్న ఇద్దరు సంభాషణ కుదిరింది. అయ్యా మీరు ఎక్కడికి వెళ్తున్నారు అన్నాడు. ఐన్స్టీన్ మీటింగ్కి వెళ్తున్నాడు. ఐన్స్టీన్ అన్నాడు. ఇతను ఐన్స్టీన్ ఆయన తెలియదు. ఐన్స్టీన్ మీటింగ్కి వెళ్తున్నాను అన్నాడు. ఏమంటే మీకు కూడికే రాలేదు, ఐన్స్టీన్ సిద్ధాంతం మీకేం అర్థమైద్ది అన్నాడు బ్యాంక్ ఆయన. చాలా గొప్ప లాజిక్ అండి ఇది. నీకు కూడికే రాలేదు, కూడికే చేయలేకపోయావు, ఐన్స్టీన్ సిద్ధాంతం నీకేం అర్థమైద్ది, అర్థమైన వరకు అర్థమైంది కానీ వెళ్తున్నాను అన్నాడు. వెళ్ళిన తర్వాత ఈయన ఐన్స్టీన్ ఉపన్యాసం ఇచ్చాడు అక్కడ. మరి కింద వచ్చి కాళ్ళు పట్టుకుని, అయ్యా నన్ను క్షమించండి అన్నాడు. అప్పుడు ఐన్స్టీన్ ఏం చెప్పాడంటే, కూడికలు తీసివేతలు మాత్రమే వచ్చాయి, నీలాంటి వాళ్ళకి చెప్పడానికే నేను వచ్చాను అన్నాడు ఆయన. కాబట్టి నువ్వు కూడికలు తీసివేతలో మాస్టర్ నువ్వు, కానీ కాలాన్ని కొలవటంలో నేను మాస్టర్ని అని చెప్పి చెప్పాడు ఐన్స్టీన్. కాబట్టి ఎవరి కాళ్ళు మాస్టర్ కానివాడు ఈ ప్రపంచంలో ఎవరు పుట్టరు అసలు. ఒక టైలర్ ఉన్నాడు, ఆయన అద్భుతంగా కుడతాడు. ఇక మా మిత్రుడు ఉన్నాడు, అద్భుతమైన టైలర్ ఆయన.
ఎవరు కుడతారు? ఇప్పుడు నేను కుట్టాను అనుకోండి, అది చొక్కా కుడితే డ్రాయర్ అవుతుందో, డ్రాయర్ కుడితే ప్యాంట్ అయ్యి షర్ట్ అయ్యింది, బన్నీ అయ్యింది. కాబట్టి నేను ఎట్లా మేధావిని అవుతాను? ప్రపంచంలో అన్ని రంగాల్లో జ్ఞానం సంపాదించేవాడు ఎవడు ఉండడు, పుట్టడు. ఎక్కువ జ్ఞాన సంపూర్ణుడు మాత్రమే ఉంటాడు. అంబేద్కర్ అనే వ్యక్తిని జ్ఞాన పరిపూర్ణుడిగా ప్రపంచం గుర్తించిన తర్వాతే మనం గుర్తించాం. అంబేద్కర్తో రాజ్యాంగం రాయించడానికి ఇక్కడున్న మహానాయకులు గాంధీ గారు, నెహ్రూ గారు, పటేల్ గారు, సరోజినీ దేవి గారు ఇలా పోటీ పడలా. అంబేద్కర్ చాలా మేధావి, ఆయనతో రాయిద్దాం, ఆయనతో రాయిద్దాం, ఆయనతో రాయిద్దాం అని ఎవడు అనుకోలే. రెండో రౌండ్ టేబుల్ సమావేశంలో లండన్ వెళ్ళిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు మీకు స్వాతంత్రం ఇస్తామని చెప్పారు. చెప్పి ఏమన్నారంటే మీకు రాజ్యాంగం తయారు చేసుకోండి అని చెప్పారు. మా భారతదేశంలో రాజ్యాంగం తయారు చేయాలంటే ఎవరున్నారు మేధావులు అని వాళ్ళంతా ఆలోచించారు. ఆలోచిస్తే వాళ్ళకు పది పదిహేను మంది బ్రాహ్మణ మేధావులు దొరికారు. ఆ రోజు అంత చదువుకున్నంత వాళ్ళేగా, ఇప్పుడైతే రకరకాల చదువుకున్నాం కానీ ఆ రోజు ఇంకెవరు చదువుకున్నారు మేధావులు? మహామేధావులందరినీ సమావేశపరిచారు. అక్కడికి వచ్చారు, మీటింగ్కి వచ్చారు వాళ్ళు కూడా. వాళ్ళందరినీ అడిగితే మేమెవరూ రాయలేమని చెప్పేశారు. భారతదేశానికి రాజ్యాంగం మేము రాయలేమని చెప్పారు. ఎందుకంటే భిన్న జాతులు, భిన్న సంస్కృతులు, అటు రాయలేకపోతే భారతదేశాన్ని ముక్కలు చేసేయాలి. దాదాపు పదమూడు పద్నాలుగు ముక్కలు చేస్తే కానీ ఏ రాజ్యానికి ఆ రాజ్యం స్వతంత్ర రాజ్యాలు కాదు. కానీ అన్నిటినీ కలిపి ఏకత్రాటి మీద బ్రిటిష్ వాడు నడిపించాడు. బ్రిటిష్ వాడు రాకముందు ఇప్పుడున్న భారతదేశం లేదని గుర్తుపెట్టుకోండి, చాలా ముఖ్యమైన విషయం ఇది. బ్రిటిష్ వాడు రాకముందు ఇప్పుడు ఏదైతే భారతదేశం ఉందో అదంతా ఒకే భారతదేశంగా లేదు. ఓ దాదాపు నూట ముప్పై రాజ్యాలుగా ఉంది బ్రిటిష్ వాడి టైంకి ఇది. అంతకుముందు ఎప్పుడో రెండు మూడు వేల సంవత్సరాల క్రితం అశోకుడి కాలంలోనే ఏకరాజ్యంగా ఉంది భారతదేశం. ఆ తర్వాత అంతా ఉత్తర భారతదేశం వేరు, దక్షిణ భారతదేశం వేరు. అందుకని ఈ మధ్య టీవీల్లో కొందరు మాట్లాడుతూ ఉంటారు, ఉత్తర భారతదేశం పార్టీలు వాళ్ళు అంటూ ఉంటారు. ఒక ఆయన ఎవరు మాట్లాడుతున్నారు ఉత్తర భారతదేశం అని. అసలు మన దక్షిణ భారత కల్చర్కి ఉత్తర భారతదేశం కల్చర్కి సంబంధమే లేదు. కానీ అందరినీ కలిపి ఉంచింది ఆనాడు అశోకుడు, తర్వాత బ్రిటిష్ వాళ్ళు కలిపి ఉంచారు. కాబట్టి ఇంత సువిశాల సామ్రాజ్యాన్ని మనకు అప్పచెప్పి వెళ్ళారు. కాబట్టి భారతదేశం మొత్తం ఒకే రకమైన రాజ్యాంగం ఉంటే అందరి హక్కులు నెరవేరవు, కొందరి హక్కులు మాత్రమే నెరవేరుతాయి. ఈ క్లాష్ రాకుండా రాజ్యాంగాన్ని రాయాలి అంటే, ఈ క్లాష్ లేకుండా చేయాలంటే భారతదేశాన్నన్నా ముక్కలు ముక్కలుగా విభజించి స్వాతంత్రం ఇవ్వాలి.
స్వతంత్రం వచ్చిన రోజు చాలా కష్టపడింది భారతదేశం. స్వతంత్రం రాకముందే హాయిగా బతికింది. ఈ ముక్కలుగా కట్ చేసి ఇవ్వాలి, లేకపోతే కట్ చేయకుండా అందరినీ ఏకత్రాటి మీద నడిపించే రాజ్యాంగం కావాలి. ఇది ముందు ప్రశ్న. ఈ రెండింటిలో జనరల్గా ఎవరైనా ఎవరికి ఓటేస్తాం మనం? దేన్ని అంగీకరిస్తాం మనం? అందరూ కలిసి ఉండి అందరి హక్కులు రక్షించబడే భారతదేశమే కావాలని కోరుకున్నారు. అలా కోరుకున్నప్పుడు ఎవరు రాజ్యం ఎవరు రాయిపోతే బ్రిటిష్ వాళ్ళే చెప్పాడు, అంబేద్కర్ ఉన్నాడు రా బాబు రాయించుకోండి అని చెప్పాడు. చెబితే అంబేద్కర్తో కూడా రాజ్యాంగం రాయించకూడదని
చెప్పండి చెప్పమ్మా చెప్పమ్మా చెప్పమ్మా.
ఆ రోజుల్లో ఐరిష్, ఇంగ్లాండు, ఐర్లాండ్ అని మూడు దేశాలు కలిసి ఉంటాయి.
నేను నేను చేబ్రోలు చేబ్రోల్లో ఉన్నాను, కార్యక్రమం అవుతుంది, అయిపోయిందని నేను చేస్తాను.
అక్కడ స్కాట్లాండ్, ఇంగ్లాండ్, ఐర్లాండ్ అని. దాన్ని ఇంగ్లీష్ రిపబ్లిక్ అంటాం, దాన్ని మన ఇంగ్లాండ్ రిపబ్లిక్ అంటాం.
నీ నెంబర్ చేస్తాను, అయినా నీ నెంబర్ నేను చేస్తాను.
ఆ మూడు దేశాలు కలిసి ఉంటాయి. అందులో అందులో ఐర్లాండ్ సంబంధించిన ఆయన ఐఫర్ జెన్నింగ్స్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన అప్పటికే పద్దెనిమిది దేశాలకి రాజ్యాంగాలు ముసాయిదాలు రాసి ఇచ్చాడు. ఆయన రాజ్యాంగ నిపుణుడిగా పేరు ఆయనకి. కానీ వీళ్ళకి మన భారతదేశంలో నాన్ బ్రాహ్మిన్, బ్రాహ్మడు కానివాడు నాన్ బ్రాహ్మిన్, అందున ఒక అంటరాని కులానికి సంబంధించిన వాడు, అతనితో రాజ్యాంగం రాయించడం అనేది మనకి తల తీసినట్టు అవుతుంది.
బాబు ఇట్రా.
అందుకని చెప్పని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు డబ్బులు కొంత కేటాయించి ప్రత్యేకంగా ఫ్లైట్ వేసుకుని వెళ్ళి పటేలు, ఆ తర్వాత సరోజినీ నాయుడు గారు వెళ్ళి ఐఫర్ జెన్నింగ్స్ని ఆహ్వానించి తీసుకొచ్చారు.
వెళ్ళు నాన్న.
మీరు మాకు కొన్ని సలహాలు ఇవ్వాలి రమ్మని. వచ్చిన తర్వాత అడిగాడు, దేనికి నన్ను పిలిచారు, ఏ సలహాలు ఇవ్వాలని. అయ్యా మీరు మాకు రాజ్యాంగం రాసి పెట్టాలి, మీకు ఎంత డబ్బు కావాలిస్తే అంత ఇస్తాం అంటే ఆయన ఏం చెప్పాడంటే, మరి పిచ్చి సన్నాసులారా అంటే ఈ మాట అన్నాడు, ఇంక పెద్ద బుద్ధి తిట్టాడు, నాకు తెలియదు, నేను ఇంతకంటే ఎక్కువ తిడతాం సభ్యత కాదు కాబట్టి సభలో తిడతాను, ఆ ఒక్క మాట వరకు వాడుతున్నా, ఆయనకి ఎక్కువ బుద్ధులు తిట్టుంటాడు, సౌండ్ రాల్స్ అని చెప్పి అటు తిట్టి ఉంటాడు ఆయన. మరి పిచ్చి సన్నాసులారా, నేను పద్దెనిమిది రా దేశాలకి రాజ్యాంగం రాసిన మాట వాస్తవం, కానీ రాజ్యాంగ రచనలో నాకు ఏదైనా సమస్యలు వస్తే, డౌట్స్ వస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ని అడిగి నీ రాజ్యాంగం రాసేవాడిని. అంబేద్కర్ సూచనల మేరకు నేను రాజ్యాంగం రాశా. అంబేద్కర్ పుట్టిన దేశంలో మీరు నాతో రాజ్యాంగం రాయించుకోవటం ఏంటి? అంత సిగ్గు మీకు లేకపోయినా నాకైతే ధైర్యం లేదు, ఆయన పుట్టిన దేశానికి రాజ్యాంగం రాసే ధైర్యం నాకు లేదంటే వెళ్ళిపోయాడు ఆయన. అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో నెహ్రూ గారి యొక్క ప్రోత్సాహం వల్లే, నెహ్రూ ప్రోత్సాహం వల్లే, నెహ్రూ గారి ప్రోత్సాహం వల్ల, గాంధీ గారు మౌన మౌనంగా ఉండటం వల్ల ఆ బాధ్యత అంబేద్కర్ గారి మీద పడింది. పడితే ఆయన ఒక అద్భుతమైన రాజ్యాంగాన్ని రాశారు.
భారతదేశంలో కుల వ్యవస్థ ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసు వాళ్ళకి, తెలుసు. అంబేద్కర్ గారికి తెలుసు, మనకే తెలుసు, మన మతంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఇప్పుడు రాముడిని పూజించే వాళ్ళకి రామాయణం తెలియదండి? తెలీదా? అమ్మ నువ్వు రాముడిని పూజిస్తావా? తప్పేం లేదు, పూజిస్తావు.
కొంతవరకు తెలుసండి.
రామాయణం తెలుసు కదా నీకు, అవునా? నువ్వు ఓసీ కులమా, బీసీ కులమా, ఎస్సీ కులమా?
ఎస్టీ.
ఎస్టీ కులం. నేను అడుగుతున్నా ఏమనుకోవద్దు అసలు. నువ్వు చక్కగా రాముని పూజిస్తావు. రామాయణం మొత్తం చదివావా?
లేదండి, చదవలేదు ఎప్పుడు.
అది వచ్చిన తిప్పలు, అదే వచ్చిన తిప్పలు. అసలు వచ్చిన తిప్పలే అక్కడ. నువ్వు రామాయణం చదివి కానీ చదివితే రాముడి ఫోటో తీసి చెత్త కొట్లో పడేస్తావు. చదవకపోతే పూజిస్తావు, నీ నమ్మకం అది. చదివితే నిజం. ఒక శూద్ర కులానికి సంబంధించిన వ్యక్తి చదువుకుంటుంటే రాముడు కత్తితో వాడి తల నరికేశాడు, శూద్రులు చదువుకోకూడదురా అని చెప్పాడు.
గ్లాస్ కూడా పనికొస్తుంది.
ఇది నేను చెప్పింది కాదు, రామాయణంలో ఉన్న విషయమే, వాల్మీకి రాసిన విషయమే, నేను కల్పించి చెప్పింది కాదు. శూద్రుడు అనే శంభుకుడు, అతను శంభుకుడి యొక్క శిరస్సు ఎందుకు నరికాడు రాముడు? జ్ఞానం నేర్చుకున్నందుకు, చదువు నేర్చుకున్నందుకు తలకాయ నరికేశాడు రాముడు, తలకాయ నరికేశాడు. అంటే అర్థం ఏంటి? శూద్ర జాతులు పంచములు ఎవ్వరూ విద్యకి అర్హులు కాదు, బ్రాహ్మణ క్షత్రియులు మాత్రమే అర్హులు అని చెప్పి స్పష్టంగా చెప్పాడు ఆయన. విద్యకు అర్హులు బా ఈ దేశంలో వాళ్ళిద్దరే అర్హులు, ఇతర వాళ్ళు విద్య నేర్చుకుంటే దేశానికి అరిష్టం అని చెప్పాడు ఆయన. అరిష్టం కాబట్టి ప్రజలందరూ సుఖంగా ఉండటం కోసం అరిష్టాన్ని కలిగించే నిన్ను చంపేస్తున్నానని చెప్పి ఇవన్నీ చెప్పే చంపేశాడు ఆయన. రహస్యంగా వచ్చే ఎన్నుపోటు పొడవలా. ఎందుకు తపస్సు చేస్తున్నావు, నీకు చేసే అర్హత లేదని తెలుసు కదా నీకు, అయినా నువ్వు ఎందుకు చేస్తున్నావు, ఎందుకు జ్ఞానం జ్ఞానం సంపాదించకూడదు కదా, అయినా నువ్వు ఎందుకు జ్ఞానాన్ని నేర్చుకుంటున్నావు, ఇలా చేస్తే నా రాజ్యాంగం ఒప్పు. రాజ్యాంగం అంటే అది నేను చెప్తే రాముడిది రాజ్యాంగం. రాముడు అనే వ్యక్తి ఉన్నాడా లేడో మనకు అనవసరం. అది అది ఒక రాజ్యాంగం. ఏమిటా రాజ్యాంగం? భారతదేశ రాజ్యాంగం ఏంటి? హిందూ సమాజం యొక్క రాజ్యాంగం ఏంటి? బ్రాహ్మణ క్షత్రియులు తప్ప ఇతర కులాల వాళ్ళు చదువుకుంటే శిరచ్ఛేదం అనేది అది రాజ్యాంగం. అది అది మనుధర్మ శాస్త్రం అంటే అది. మనం ఎందుకుని మనువుని ఇందాక చెప్పారు సారు, మనువుని పక్కన నెట్టిపారేసి మనువుని చంపేసి అభినవ మనువుగా అంబేద్కర్ ఎందుకంటామంటే మనం అది అంతవరకే ఆ రాజ్యాంగం అమల్లో ఉంది. అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాత విద్య ఎవరికైనా ఒక్కటే, ఒకే విలువ, ఓటు హక్కు ఒకటే, చదువుకునే హక్కు ఒకటే, ఏదైనా ఒకటే, ఎవరికైనా ఒకటే. నువ్వు బ్రాహ్మణుడైనా, క్షత్రియుడైనా, బీసీ కులానికి సంబంధించిన, ఎస్సీ కులానికి సంబంధించిన, ఎస్టీ కులానికి సంబంధించిన.